కదిరిలో దొంగ నోట్ల కలకలం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మార్కెట్ యార్డ్ గొర్రెల సంతలో నాగేష్ అనే రైతు వద్ద గొర్రెలు కొనుగోలు చేసి 32,000 దొంగ నోట్లు ఇచ్చి గొర్రెలు కొనుగోలు చేసి పరారైన గుర్తు తెలియని వ్యక్తి. పోలీసులకు సమాచారం ఇచ్చిన మార్కెట్ యార్డ్ సిబ్బంది.
ఏం జరిగింది చెప్పు.
32,000 కమ్మిన
పొట్టెన్లో తీసుకొని వెళ్ళిపోయాడు.
దొంగ నోట్లు ఇచ్చి ఎత్తపోయారు. మబ్బు కనుక్కోలేక దొంగ నోట్లు ఇచ్చి ఎత్తపోయారు. 32.
నిజమా? రెండు పొట్టేలు పట్టుకొచ్చినాము. 5:30 ఆ మధ్య అలా మొబ్బుకు నోట్లు ఇచ్చి పొట్టేలు పట్టుకొని పోయినారు. 32,000 అమ్మినాము, మొబ్బుకి ఇచ్చేసి పోయినారు సార్.
ఏం నోట్లు?
దొంగ నోట్లు.
ఎవరి మీది?
ముదిగుబ్బ మాది.
కంప్లైంట్ చేశారా పోలీసు వాళ్ళకి?
ఇంకా లేదు సార్.